హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. శ్రీ గోమాతృ త్రింశదష్టోత్తర శతనామావళి. ఓం శ్రీకృష్ణ వల్లభాయై నమః. ఓం శ్రీకృష్ణాయై నమః. ఓం శ్రీకృష్ణ పారిజాతాయై నమః. ఓం శ్రీకృష్ణ ప్రియాయై నమః. ఓం కృష్ణరూపాయై నమః. ఓం కృష్ణ ప్రేమ వివర్ధిన్యై నమః. ఓం కమనీయాయై నమః. ఓం కామధేనవే నమః. ఓం కళ్యాణై నమః. ఓం కల్యవందితాయై నమః. ఓం కల్పవృక్షస్వరూపాయై నమః. ఓం దివ్యకల్ప సమలంకృతాయై నమః. ఓం క్షీరార్ణవ సుసంభూతాయై నమః. ఓం క్షీరరూపిణ్యై నమః. ఓం నందాదిగోప వినుతాయై నమః. ఓం నందిన్యై నమః. ఓం నందనప్రదాయై నమః. ఓం బ్రహ్మాదిదేవ వినుతాయై నమః. ఓం బ్రహ్మానంద విధాయిన్యై నమః. ఓం సర్వదేవ గణస్తుత్యాయై నమః. ఓం సర్వధర్మస్వరూపిణ్యై నమః. ఓం సర్వభూతావనరతాయై నమః. ఓం సర్వదాయై నమః. ఓం సర్వమోదదాయై నమః. ఓం శిష్టేష్టాయై నమః. ఓం విష్ణుపాదోద్భవీతి ప్రఖ్యాతాయై నమః. ఓం శిష్టవరదాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం సృష్టిస్థితిలయాత్మికాయై నమః. ఓం విష్ణురూపిణ్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం సౌరభేయై నమః. ఓం సురాసుర నమస్కృతాయై నమః. ఓం సిద్ధిప్రదాయై నమః. ఓం సిద్ధవిద్యాయై నమః. ఓం అభీష్టసిద్ధివర్ధిన్యై నమః. ఓం జగద్దితాయై నమః. ఓం బ్రహ్మపుత్రే నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం ఏకహాయన్యై నమః. ఓం గంధర్వాది సమారాధ్యాయై నమః. ఓం రాధాహస్తోపలాలితాయై నమః. ఓం యజ్ఞాంగాయై నమః. ఓం యజ్ఞఫలదాయై నమః. ఓం యజ్ఞేశ్వర్యై నమః. ఓం హవ్యకవ్యప్రదాయై నమః. ఓం శ్రీదాయై నమః. ఓం స్తవ్యభవ్యక్రమోజ్వలాయై నమః. ఓం బుద్ధిదాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం ధనధాన్య వివర్ధిన్యై నమః. ఓం యశోదాయై నమః. ఓం సుయసః పూర్ణాయై నమః. ఓం యశోదానందవర్ధిన్యై నమః. ఓం ధర్మజ్ఞాయై నమః. ఓం ధర్మ విభవాయై నమః. ఓం ధర్మరూపతనూరుహాయై నమః. ఓం వశిష్ఠపూజితాయై నమః. ఓం శిష్టాయై నమః. ఓం శిష్టకామదుహే నమః. ఓం దిలీపసేవితాయై నమః. ఓం కురపావితవిష్టపాయై నమః. ఓం రత్నాకర సముద్భవాయై నమః. ఓం శక్రపూజితాయై నమః. ఓం పీయూషవర్ధిన్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం పుణ్యఫలప్రదాయై నమః. ఓం పయఃప్రదాయై నమః. ఓం పరమోదాయై నమః. ఓం ఘృతదాయై నమః. ఓం ఘృతసంభవాయై నమః. ఓం కార్తవీర్యార్జున మృతిహేతవే నమః. ఓం హేతుకసన్నుతాయై నమః. ఓం జమదగ్నికృతాజస్రసేవాయై నమః. ఓం రేణుకా వినుతాయై నమః. ఓం పాదరేణుపాలితభూతలాయై నమః. ఓం సవత్సాయై నమః. ఓం వత్సకారాతిపాలితాయై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం వృషదాయై నమః. ఓం కృషిదాయై నమః. ఓం హేమశృంగాగ్రతలశోభనాయై నమః.
ఓం త్రైలోక్యవందితాయై నమః. ఓం భవ్యాయై నమః. ఓం భావితాయై నమః. ఓం భవనాశిన్యై నమః. ఓం భుక్తిముక్తిప్రదాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కాంతాజనశుభంకర్యై నమః. ఓం సురాపాయై నమః. ఓం బహురూపాయై నమః. ఓం అచ్చాయై నమః. ఓం కర్బురాయై నమః. ఓం కపిలాయై నమః. ఓం అమలాయై నమః. ఓం సాధుశీలాయై నమః. ఓం సాధురూపాయై నమః. ఓం సాధుబృందనిసేవితాయై నమః. ఓం సర్వవేదమయ్యై నమః. ఓం సర్వదేవతారూపాయై నమః. ఓం ప్రభావత్యై నమః. ఓం వసూనాం దుహిత్రే నమః. ఓం రుద్రమాత్రే నమః. ఓం ఆదిత్యసహోదర్యై నమః. ఓం తుష్టై నమః. ఓం పుష్టై నమః. ఓం స్వదాయై నమః. ఓం మేధాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం స్మృత్యై నమః. ఓం ధృత్యై నమః. ఓం కాంత్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహాదేవాదివందితాయై నమః. ఓం తీర్థస్వరూపాయై నమః. ఓం దేవేశ్యై నమః. ఓం లోకానాం మలహారిణ్యై నమః. ఓం జాహ్నవ్యై నమః. ఓం యమునాయై నమః. ఓం గోదాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం యోగానందాయై నమః. ఓం యోగసిద్ధిప్రదాయై నమః. ఓం యోగి నిషేవితాయై నమః. ఓం శ్రీకర్యై నమః. ఓం శ్రీమత్యై నమః. ఓం శ్రీధాయై నమః. ఓం శ్రీమద్గోలోకవల్లభాయై నమః. శ్రీ గోమాతృ త్రింశదష్టోత్తర శతనామావళి సమాప్తః.